రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో మనం ఉన్నాం. మన ముందు మరి జనసేన నాయకులు అడపా శ్రీనివాస్ మన ముందు ఉన్నారు. వారి మాటలో కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వారి స్వగ్రహానికి మనం వచ్చాము. ముందు వారికి నమస్కారం. రాజానగరం నియోజకవర్గంలో ప్రస్తుతం మీపై సోషల్ మీడియాలో అనేక చర్చలు ఎక్కువ జరుగుతున్నాయి సార్. ఎందుకంటే జనసేన పార్టీలో పనిచేస్తూ ఎమ్మెల్యే బలరామకృష్ణ ముఖ్య అనుచరుడిగా మీరు వారితో ఉంటూ గత కొద్ది కాలంలో ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు మిమ్మల్ని బయటికి గెంటేశారు అనే వార్తలు ఎక్కువగా ప్రసారం అవుతున్నాయి.
సోషల్ మీడియాలో వచ్చే అవాస్తవాలు నేను పెద్ద పరిగణలో తీసుకోను. వాస్తవంగా ఎవరన్నా వాళ్ళ కళ్ళు హైలైట్ అవ్వాలనుకున్నప్పుడు నాకు లాంటి వాళ్ళ గురించి విమర్శిస్తూ పోస్టులు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. నేను అలాంటి పాలిటిక్స్, చీప్ పాలిటిక్స్ చేసే రాజకీయ నాయకులు చాలా అసలు పట్టించుకోను. నేను ఎక్కడ కూడా స్పందించినట్టు కూడా ఎక్కడ మీకు దాఖలు కనిపించవు. ఎందుకంటే బలరామకృష్ణ గారు మీరు అన్నారు నన్ను బయటికి గెంటేశారు, లేకపోతే ఏదో చేసి ఏదో విషయం జరిగిందని విషయం తీసుకొస్తున్నారు. వాళ్ళు బలరామకృష్ణ గారు ముఖ్య అనుచరుడని మీరే చెప్తున్నారు.
అందులో ముఖ్య అనుచరుడనే ప్రకటించేవారు కాబట్టి మేము ముఖ్య అనుచరుడు అంటున్నామండి.
అదే ఇప్పుడు మీరు అడిగిందని నేను చెప్తాను. బలరామకృష్ణ గారి ఫ్యామిలీకి నేను ఎంత ముఖ్య అనుచరునో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అనే గారికి కూడా చెప్తాను. ఉదాహరణ, రాజానగరం నియోజకవర్గంలో నేను ఎవరి గురించి అయితే మాట్లాడను, కానీ అసలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర బత్తుల బలరామకృష్ణ గారి పార్టీలో జాయిన్ అయినప్పుడు కూడా నేనే ఉన్నాను. ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా నేను అతను విన్నంటే ఉన్నాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారో లేదో ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు, కానీ అడపా శ్రీనివాస్ అన్న వాళ్ళు లేకుండా ఎక్కడికి బలరామకృష్ణ గారు జర్నీ మ్యాక్సిమం ఒక 70-80% నాతోనే ఎక్కువ జర్నీ జరిగింది. నేను ఎవరి గురించి మాట్లాడి వాళ్ళ ఇంట్లో ఒక ఇంట్లో ఒక సోదరులాగా, ఒక ఇంట్లో బలరామకృష్ణ గారు నేను బావగారు అయితే ఆవిడ మా అక్కతో సమానం. అక్కే నాకు. అక్క బావని ఏకవచనంతో పిలిచే వ్యక్తిని నేను. రాజానగరం నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఏకవచనంతో పిలిచే వ్యక్తి నేనే, అక్క బావని. ఇవాళ నేను అతనితో మధ్యాహ్నం లంచ్ భోజనం చేసినా ఆయనతోనే కలిపి ఆయనతోనే చేస్తాను. పడుకుంటే కూడా నాకు వాడి ఇంట్లో స్థానం ఉంది. పడుకోవడానికి కూడా ఎవరికీ లేనంత సోదరి భావానంత సాన్నిహిత్యం నాకు ఉంది. ఎవరైనా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని మధ్యాహ్నమే సాయంత్రం వెళ్ళిపోతాడేమో కానీ అడపా శ్రీనివాస్ వాళ్ళ ఇంట్లో మాకు వాళ్ళ ఇంట్లోనే పడుకుంటాడు. నాకు అక్క బావే కానీ నాకు తల్లిదండ్రులతో సమానం. ఖచ్చితంగా రాజకీయాల్లో విమర్శలు చేస్తారో అలాంటి విమర్శల గురించి చెప్పడం కాదు, అంటే నా వాళ్ళ ఇంట్లో స్థానం వేయడం చెప్పడానికే నేను ఈ ఛానల్ వారికి మాట చెప్తున్నాను.
సార్, ముఖ్యంగా మొన్న గత నెల రోజులు బట్టి మీకు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని పార్టీకి దూరంగా ఉండి ఇంటి దగ్గర ఆరోగ్యం బాగోలేదని ఉండిపోయారు. కానీ మిమ్మల్ని పరామర్శించడానికి కొంతమంది అధికారులు మిమ్మల్ని పరామర్శించడానికి వచ్చారు. ఈ యొక్క మండలంలో ఉన్న అధికారులు ఏంటి, మహిళా అధికారులు ఏంటి, అందరూ పరామర్శించడానికి. కానీ దానిపై కూడా సోషల్ మీడియాలో అధికారుల్ని ఫోన్ చేసి పిలిపించుకొని ఉంటున్నారని జనం కూడా చాలా మంది అనుకుంటున్నారు సార్.
ఇప్పుడు ఎవరి మీదైనా ఒక వ్యక్తి ఆరోగ్యపరంగా ఇబ్బంది పడినప్పుడు అధికారుల లేకపోతే జనాభా రాజకీయ నాయకులని కాదు, ఒక మనిషి ప్రజలతో మమేకం అయ్యి ఆ పోరాటం చేయడంలో కానీ అభివృద్ధి పనిలో కానీ ఎమ్మెల్యే గారికి ముఖ్య అనుచరుడిగా నేను ఉన్నాను కాబట్టే ఇవాళ నాకు అధికారులు వచ్చినా, రాజకీయ నాయకులు వచ్చినా, ప్రజలు వచ్చినా, మహిళలు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఒక ఎమ్మెల్యే గారికి ఆయన చాలా స్నేహపూర్వకంగా ఇంట్లో మనిషిలా ఉంటాడు కాబట్టి అడపా శ్రీనివాస్కి ఆరోగ్యపరంగా ఇబ్బంది పడ్డాడు కాబట్టి ఖచ్చితంగా మనం వెళ్ళాలని ఒక దాతృత్వంతో ఇవాళ అధికారులు కావచ్చు, అన్ని పార్టీల నాయకులు కూడా ఇవాళ నా దగ్గరకు వచ్చి పరామర్శించారు. అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే దీన్ని రాజకీయ కోణంలో చూడకూడదు. ఇప్పుడు ఎవరికైనా ప్రతిపక్షంలో ఎవరికి బాగోపోయినా కూడా వెళ్ళి మనం పరామర్శించడం అంటే ఒక నైజం. అలాంటి చీప్ పాలిటిక్స్ చేసి సోషల్ మీడియాలో మాట్లాడుకునే వాళ్ళ గురించి నేను నా స్థాయి కాదని నేను అనుకుంటున్నాను.
సార్, మరి ఈ మధ్య కాలంలో మరి మీకు ఏదో పదవి వస్తుందని ఆశించారని, ఏ పదవి ఇవ్వకపోవడంతో రాజకీయానికి దూరంగా ఉంటున్నారని, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తలేదని, కానీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళకపోవడం వల్ల ఏంటి ఆంతర్యం అని కూడా చాలా మంది ఆలోచనలో పడ్డారు. ఏంటంటే పార్టీ నెగ్గక ముందు జనసేన పార్టీ కోసం ప్రతిపక్ష నాయకుల్ని గట్టిగా విమర్శించే అడపా శ్రీనివాసు ఈ రోజు నెగ్గిన తర్వాత ఎందుకు అడపా శ్రీనివాసు స్లోగా ఉన్నారు, పార్టీ కార్యకలాపాల్లో స్లోగా ఉన్నారు, పార్టీలో చేసే ప్రతి కార్యక్రమంలో ఎందుకు పాల్గొంటలేదు?
లేదు, ఇప్పుడు ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది. హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు దాని వల్ల సమ్మర్ ఎండ వల్ల ఇబ్బందిగా ఉండడం వల్ల హెల్త్ ఇష్యూ వచ్చింది. డాక్టర్ కొన్ని రోజులు ఒక నెల, నెల 15 రోజులు కొద్దిగా ఇంట్లో రెస్ట్ తీసి బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పే ఉద్దేశంతో ఈ వెయిట్ లాస్ అవడం, 4 kg weight loss వల్ల తప్ప ఇది రాజకీయ కోణంలో అసలు చూసే ప్రసక్తే లేదు. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యే గారు నేను కూడా ప్రతిరోజు మేము టచ్లో ఉంటే ఫోన్ మాట్లాడుకోవడం, ఏదైనా విషయం ఉంటే నాకు ఏదైనా అవసరం అయితే కనుక నేను చెప్తాను, ఆయన కూడా ఏదైనా పర్సనల్ విషయం ఏదైనా అవసరం అయితే కనుక ఆయన కూడా నాతో మాట్లాడతారు తప్ప మాకిద్దరికి ఫోన్ కమ్యూనికేషన్ ఉంది. ఏదైనా ఇబ్బంది లేదు, మేము ఇద్దరు బాగానే మాట్లాడుకుంటున్నాం. దీన్ని మీరు కావాలని కొంతమంది అసత్య ప్రచారాలు చేస్తున్నారు.
అంటే ముఖ్యంగా మిమ్మల్ని మీకు కంబాలు ఈ మధ్యకాలంలో కంబాల శ్రీనివాస్ గారితో కూడా టైప్ ఏదో ఉన్నట్టు, ఏదో పార్టీలో మారుతున్నట్టు కూడా కంబాల శ్రీనివాస్ దగ్గరికి చేరుతున్నట్టు కూడా కొన్ని బయట ప్రసారం జరుగుతుంది. అదే విధంగా నిన్న రీసెంట్ గా కూడా మరి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు ఒక ఫంక్షన్ లో కలిసి మీరు ఆయనతో ఫోటో దిగడం వల్ల కూడా మీ జన సైనికులు అయితే కూటమి నాయకులందరూ కూడా వైసీపీలోకి వెళ్తారా లేకపోతే బీజేపీలోకి వెళ్తారా, ఏంటి ఇది పార్టీలో మారే ఉద్దేశం ఉందా అని అడుగుతున్నారండి. మరి
ఇప్పుడు రాజకీయంలో ఒక అజెండాను పట్టుకుని ఒక బలరామకృష్ణ గారితో సాన్నిహిత్యంగా ఉంటూ జనసేన పార్టీలో ముందు ప్రయాణం చేస్తున్నప్పుడు నాకు అతనితో ఏ విధమైన విభేదం లేదు. అతనితో ఏమన్నా ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల తప్ప బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు వచ్చినా, జక్కంపూడి రాజా గారు పరామర్శించినా కూడా ఆరోగ్యం విషయమే కనుక్కున్నారు తప్ప వేరే విషయం చర్చించినట్టు ఏమీ లేదు. జనరల్గా క్యాజువల్గా రాజకీయాలు అనేది విమర్శలు ప్రతి విమర్శలు అనేది రాజకీయ పార్టీలతో విమర్శలు ఉంటాయి. వ్యక్తిగతంగా విమర్శలు ఏముండవు. కుటుంబ పెళ్లిళ్ళ ఫంక్షన్లోని లేకపోతే కార్యక్రమ పెళ్లి శుభ కార్యక్రమంలో రాజకీయ నాయకులు కలుస్తూ ఉంటాం. అలాగైనంత మాత్రాన్ని పార్టీ మారేవని ఆ విధంగా భావించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజకీయాలు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అసెంబ్లీ రాగానే బొత్సాన్ని షేక్ అండ్ ఇచ్చారు. అలాంటి మాత్రాన్ని బొత్స పార్టీలో పవన్ కళ్యాణ్ వెళ్తారా, బొత్స గారు పవన్ కళ్యాణ్ పార్టీలోకి వస్తారా? బత్తుల బలరామకృష్ణ గారు చాలా ఫంక్షన్లకు వెళ్తూ ఉంటారు, రాజకీయ నాయకులు అందరూ కలుస్తూ ఉంటారు, ఫోటోలు దిగుతూ ఉంటారు. అలాగని మా బలరామకృష్ణ గారు పార్టీ మారగా, అలాగని వాళ్ళ అవతల వాళ్ళు బలరామకృష్ణ గారి పార్టీలో మా నాయకుల పార్టీలో రారు కదా. అంటే ఇవన్నీ కూడా జస్ట్ ఒక్కొక్క నిమిషం 2 నిమిషాలు కలిసి వెళ్తూ ఉంటారు తప్ప దీన్ని నా ఆరోగ్యపరంగా బాగోలేకపోవడం వల్లే అన్ని పార్టీలు వచ్చిన పరామర్శ వెళ్ళి తప్ప ఏ రోజు కూడా రాజకీయ చర్చించడం జరగలేదు అక్కడ.
అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ జనం అనుకునే పద్ధతి ప్రకారం అయితే మీరు పార్టీ మారే అవకాశం ఉందా లేదా?
ఖచ్చితంగా ఇప్పుడు పార్టీ మారే అవకాశం 100% ఉండదు. ఎందుకంటే కష్టమైన నష్టమైన ప్రేమైన బలరామకృష్ణ గారితో, ఎమ్మెల్యే బలరామకృష్ణ గారితో కష్టమైన నష్టమైన ప్రేమైన కూడా ఆయనతోనే ప్రయాణం.
ఎమ్మెల్యే బలరామకృష్ణ
ఎందుకంటే ఒక మనిషి నేనంటే అతనికి ఒక నమ్మకం, నాకు అతను నాకు కుటుంబీకుడు అతను. అంటే నేను ఒక కుటుంబంలో మనిషిగా భావించాను కాబట్టి ఆయన రాజకీయాల్లోకి రావాలని నాతో పాటు చాలా మంది కృషి చేశారు. నేను ఎక్కువ కృషి చేశాను అనుకున్నాను. అతను రాజకీయాలకు అతనికి బిజినెస్ పరంగా నుండి కూడా తప్ప రాజకీయాలు ఇంట్రెస్ట్ లేకపోయినా ఖచ్చితంగా బాగా నువ్వు రాజకీయాలు రావాలని చెప్పి బలమైన ఒక అప్పుడు ఆ పట్టుదలతో ఉన్నాను కాబట్టి ఇంకా అతను మంచి అయినా చెడ్డని ఆయనతోనే మా ప్రయాణం ఉంటుంది రాజకీయంగా.
సార్ మరి ముఖ్యంగా మరి ఈ సోషల్ మీడియాలో అయితేనే ఎక్కడైతేనే మరి ఏ జనసేన పార్టీలోనే ఉంటున్నారు. అలాగే మొన్నటికి మొన్న మేడం గారు పుట్టినరోజు కూడా జరగడం జరిగింది. మీ బూరుగుపూడి గ్రామంలో మేడం గారు పుట్టినరోజు కూడా ఘనంగా నిర్వహించారు.
ఈ మధ్య కాలంలో కూడా జెండా ఇప్పుడు మన యుద్ధ కార్యక్రమంలో జెండా దించే కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. కానీ ప్రధానంగా ఎమ్మెల్యే గారు చేసే కార్యక్రమాల్లో పాల్గొపోవడానికి ఏదైనా కారణం ఉందా?
ఏమీ కారణం కాదు, ఆరోగ్యమో ఒక బాగోలేకపోవడం వల్ల, రెస్ట్ తీసుకోవడం వల్ల. కానీ ఈ రోజు కూడా నేను కార్యక్రమాలకి ఈ రోజు వస్తున్నాను ఎమ్మెల్యే గారని, నేను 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 ఆరోగ్యం బాగానే ఉందని చెప్తే ఆయన ఖచ్చితంగా ఆయనతో పాల్గొనుకోవడానికి ఇద్దరికి, ఆయనకి ఇదే, నాకు ఇబ్బంది ఏం లేదు, నేను వెళ్ళడానికి కూడా రెడీ. ఇప్పుడు మళ్ళీ
కానీ మరి పబ్లిక్ అయితే మరి అడపా శ్రీనివాస్ గారికి ఒక ప్రోటోకాల్ పదవి కావాలన్నారు. ప్రోటోకాల్ పదవి ఇవ్వడానికి ఇంకా టైం ఉంది, ఇంకా ఇంకా ముందు ముందు మాకు కార్యకలాపాలు చేయాలి, ఇంకా పార్టీ అధిష్టానం ప్రకారంగా ప్రోటోకాల్ పదవి వస్తుందని మరి ఎమ్మెల్యే గారు కూడా అన్నట్టు 10 మందితో అన్నట్టు కూడా తెలుస్తుంది. అసలు మీరు నేను పదవి ఇవ్వలేదని కూడా బయట తిరుగుతున్నారని కూడా అంటున్నారు. దానిపై
ఇప్పుడు పదవి అనేది టైం వచ్చినప్పుడు పదవి అదే వస్తుంది. పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉంటుంది. ఖచ్చితంగా ఆ గుర్తింపును చూసి ఎవరైతే పార్టీలో కష్టపడ్డారో ఏం చేశారనేది కూడా అధిష్టానం చూసుకుంటుంది. అలాగే మా ఎమ్మెల్యే బలరామకృష్ణ గారికి ఎవరికి ఆ పదవి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వ్యక్తులు అనే దాన్ని చూసే అతన్ని చాలా ఇదిగా చూసి అతను పదవులు ఇస్తారని అనుకుంటున్నాను. ఆ పదవుల విషయంలో నాకు పదవి కంటే ఎక్కువగా ఇప్పుడు బలరామకృష్ణ గారు ఎక్కడికి వెళ్తే ఆయన కారులోనే అతను పక్కన కూర్చున్న సీట్లోనే నాకు సముచిత స్థానం ఉన్నప్పుడు పదవి నాకు సమానం. జనరల్గా పదవి కూడా పదవి కంటే ఎక్కువగానే నాకు గౌరవం దక్కింది ఆయన దగ్గర.
అంటే మనకంటూ ఒక అంటే మీ గ్రామంలో మిమ్మల్ని ప్రెసిడెంట్ చేస్తారని కూడా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు తెలుస్తుంది. మీరు ప్రెసిడెంట్ కంటే ఎక్కువ అంటే కాన్ఫరెన్స్ లో పదవి కావాలని మీరు కోరుతున్నట్టు పబ్లిక్ పై ఆలోచనలో ఉన్నారు.
ఇప్పుడు దాకా ఎమ్మెల్యే గారి దగ్గర కానీ నేను మాట్లాడుకునే విధానంలో కానీ ఏ రోజు కూడా పదవుల గురించి కానీ ప్రెసిడెంట్ పదవి గురించి కానీ ఒక సొసైటీ పదవి గురించి కానీ ఇప్పుడు దాకా నా నోరు తెరిచి అడిగిన పదవి ఏమీ లేదు. నేను ఆయన ఏం చెప్తే అది చేయడానికి సిద్ధం. ఆయన అనుకూలం అనుకుని ఓకే చెప్తేనే సిద్ధం తప్ప నాకుంటే పలానా పదవి కావాలని ఇప్పటికీ అడగలేదు. కావాలంటే ఇదే విషయాన్ని మా ఎమ్మెల్యే గారిని కూడా మీరు అడగొచ్చు.
సార్, ప్రధానంగా రెండు అంశాలు సార్. రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బలరామకృష్ణ గారి సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి కదా, మీరు ఎప్పుడు పాల్గొంటారు మళ్ళీ?
ఖచ్చితంగా నేను ఇప్పుడు రేపు ఉదయం తిరుపతి వెళ్తున్నాను వెంకటేశ్వర, ఎందుకంటే ఆరోగ్యం బాగున్న తర్వాత ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలనుకున్నాను. దర్శించుకున్న తర్వాత బయటికి వద్దామని అనుకున్నాను. ఖచ్చితంగా రేపు వెంకటేశ్వర స్వామి తిరుపతి దేవస్థానానికి దర్శనం ఉంది. భగవంతుని దర్శించుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా బలరామకృష్ణ గారు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా నేను ఆయన తోడుగా ఇప్పుడు దాకా ఉన్నాను. ఖచ్చితంగా ఇక్కడి నుంచి కూడా ఆయనతోనే కలిసి ప్రయాణం చేస్తాను.
సార్, ఫైనల్ గా ఒక క్వశ్చన్, మీకు సొంత పార్టీ కంటే పక్క పార్టీలతో ఎక్కువ స్నేహాలు ఉంటాయంటారు, ఎందుకంటే అంటే పక్క పార్టీలతో ఎక్కువ సంబంధం ఉందంటున్నారు, అంటే ఈ పార్టీలో జరిగే విషయాలు పక్క పార్టీ వాళ్ళకి చెప్తున్నారని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
సో ఇప్పుడు మనం గతంలో ఒక 6 సంవత్సరాల నుంచి, ఒక 7 సంవత్సరాల నుంచి పోరాటాన్ని ఎంచుకుంటూ వచ్చాం. రాజానగరం నియోజకవర్గంలో ఆవు భూములు కావచ్చు, కొండలు కావచ్చు, చెరువులు మట్టి కావచ్చు, కాలువలు మట్టి కావచ్చు, ప్రతి దాని మీద కూడా పోరాడుతూ వచ్చాం మేము. పోరాటదాల్లో నేను ఒక అధ్యక్షుడిగా ఉన్నాను. అప్పుడు అన్ని పార్టీలతో కూడా నాకు సంబంధాలు ఉన్నాయి, అన్ని పార్టీలతో ఉన్నాయి నాకు. అందుకు నన్ను ఒక తమ్ముడులాగా, చిన్నవాడితో తమ్ముడులాగా, లేకపోతే ఒక అన్నలాగా, ఒక ఇంట్లో మనిషిలాగా భావించి అన్ని పార్టీలు నాకు అప్పుడు ఆ రోజు కలిసి వచ్చి నేను చేసిన ప్రతి పోరాటానికి కూడా బ్యాక్ బోన్ గా అందరూ ఉన్నారు. కాబట్టి ఆ స్నేహాలు ఇవాళ పార్టీలు మనం అధికారంలోకి వచ్చామని చెప్పి ఆ స్నేహాలు పోవు, ఖచ్చితంగా ఆ స్నేహాలు ఉంటాయి. కానీ ఈ స్థాయిలో ఉన్న తర్వాత, మంచి పొజిషన్లోకి వచ్చి ఈ స్థాయిలోకి వచ్చిన తర్వాత పక్క విషయాలు అక్కడ చెప్పి అక్కడ విషయాలు చెప్పి ఆ స్థాయి గురించి ఆలోచించే స్థాయిలో నేను ఉంటానని మీరు అనుకోవటం మీ
ముఖ్యంగా శ్రీను గారు, మీ ఇంటికి ఈ రాజానగరం కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక ప్రధానమైన పార్టీ నాయకుడు ఒక క్యాడర్తో వచ్చి శ్రీను గారు నన్ను ఒకసారి ఎమ్మెల్యే చేయండి అని మిమ్మల్ని అడిగినట్టు కూడా ప్రసారం జరుగుతుంది. ఏం సార్ అది?
లేదు. ఇప్పుడు మనం రాజకీయాల్లో ఒక రకమైన మన అందరితో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా కానీ, అందరితో సోదరభావం కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా కానీ నన్ను ఇది చేయాలి అది చేయాలని అడగడం తప్పేం లేదు. ఖచ్చితంగా ఒక కూటమిలో మేము ఉన్నాము. ఖచ్చితంగా రేపు వద్దన్న ఏదైనా భగవంతుని దయ వల్ల డీలిమిటేషన్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అలాంటి డీలిమిటేషన్ జరుగుతున్నప్పుడు ఇద్దరికి పోటీ జరిగే ఛాన్స్ ఉంటుంది, ఇద్దరికి టికెట్లు వచ్చే ఛాన్స్ ఉంటాయి. ఖచ్చితంగా అలాంటప్పుడు ఏ విధమైన ఛాన్స్ వస్తే కనుక మీరు ఎవరైతే అనుకున్నారో ఆ నాయకుడు కూడా ఛాన్స్ వస్తుంది, ఖచ్చితంగా అతను కూడా అసెంబ్లీకి వెళ్తారు. నేను సపోర్ట్ చేసేది ఉంది, ప్రజలే నిర్ణయిస్తారు. ఒకటి బత్తుల, రెండు మీరు అనుకున్న నాయకుడు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తారు.
సార్ లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఎమ్మెల్యే బలరామకృష్ణ గారితో మీరు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా?
అసలు ఎమ్మెల్యే గారితో ఉన్న బలరామకృష్ణ గారితో ఉంది. ఈ ఈ ఈ ఈ దాన్ని ఏమంటారంటే ఈ శరీరం, ఈ మనసు, ఈ బ్రెయిన్ అంతా బలరామకృష్ణ గారి గురించి వర్క్ చేస్తుంది.
సార్ మరి ఆయనతో పనిచేసేటప్పుడు ప్రతిపక్ష నాయకులతో ఫోటోలు దిగడం వల్ల ఆయన అర్థ అవుతున్నట్టు కూడా మాకు కొన్ని అనుకుంటున్నాం.
ప్రతిపక్ష నాయకులు, నేను ఏదో పెళ్లిళ్ళ ఫంక్షన్లకు వెళ్తున్నప్పుడు, నా ఓన్ ఫంక్షన్ జరుగుతున్నప్పుడు రాజకీయ పార్టీలు అన్ని పార్టీలు వస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటారు. దాన్ని అయితే మా నాయకుడు ఏమనుకోడు. మీరు అనుకుంటున్నారేమో తప్ప మా నాయకుడు ఇంత కూడా నాతో మాకు ఎప్పుడు ఫీల్ అయినట్టు ఏం లేదు. అదేం ఫీల్ అదేం ఉండదు.
అంటే జనాలకైనా ఉంటుంది కదా సార్ ఆ ఫీలింగ్.
జనాల గురించి అదే ఇప్పుడు జనాలు రకరకాలుగా అనుకుంటారండి రాంబాబు గారు.
ఏంటి ఇతను ఒక ఫోటో.
మా ఎమ్మెల్యే గారికి మనసులో ఏముంది, నా మనసులో కూడా అదే ఉంది, నా మనసులో ఏముందో ఆయన దగ్గర అలా ఉంటది. కాబట్టి మా ఇద్దరికి మధ్యలో ఈ విధమైన భావన తీసుకురావద్దని కోరుకుంటున్నాను.
సార్ చివరిగా క్వశ్చన్, ఎమ్మెల్యే బలరామకృష్ణ గారితో ప్రయాణమా లేకపోతే ముఖ్యంగా మీకు ఏదైనా పదవి ఇస్తేనే ప్రయాణం చేస్తారా?
బలరామకృష్ణ తిరుపతిలో వచ్చిందా, బలరామకృష్ణ గారితో ప్రయాణం చెప్తున్నాను కదా.
ఈ రోజు మరి ఇప్పుడు వరకు రాజానగరం నియోజకవర్గంలో గత నెల రోజులు బట్టి అడపా శ్రీనివాస్ పై చాలా మంది మన సోషల్ మీడియాలో అయితే దేంట్లోనే అయితే కానీ ఆయన పార్టీ మారుతారని, లేకపోతే పార్టీలో తప్పుకుంటారని, లేకపోతే జనసేన పార్టీలో ఉండరు, పక్క పార్టీకి వెళ్తారని ఆలోచనతో మనం చాలా మంది ఈ అతని పోస్టింగ్లు బట్టి కూడా చాలా మంది ఆలోచించేవారు. కానీ ఆయన మాటలతో ఒకటే మాట చెప్తున్నారు, నాకు పదవితో కంట ముఖ్యంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ గారితో పనిచేయడమే నాకు ఇష్టం. నేను తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొంటానని ఆయన ఖచ్చితంగా చెప్పారు. మరి ఆయన ప్రయాణం అంతా కూడా ఎమ్మెల్యే బలరామకృష్ణ గారితోనే ప్రయాణం చేస్తాను, నాకు వేరే ఆలోచన కూడా లేదని కూడా వారి మాటల్లో మనం తెలుసుకున్నాం.